సమాజంలో మౌలిక మార్పు కోసం ప్రాణాలర్పించిన అమరవీరుల స్మారక సభ sirikonda మండలం గడ్కోల్ గ్రామంలో సోమవారం నిర్వహించారు. అనంతరం గ్రామంలో C P I M L New Democracy sub division కార్యదర్శి బాలయ్య, ఏఐకేఎంఎస్ ఆర్మూర్ డివిజన్ అధ్యక్షులు మార్క్స్ మాట్లాడుతూ దోపిడీ, పీడన లేని సమాజం కోసం అగ్రభాగాన నిలిచి అమరత్వం పొందిన నాయకుల జీవితాలు స్ఫూర్తిదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో సంజీవ్, భూమేష్ తదితరులున్నారు.
భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం అసువులు బాసిన అమరులను స్మరించుకుంటూ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో అమరవీరుల స్మారక సభను గడ్కోల్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా భూమి ప్రధానంగా సాగుతున్నటువంటి క్రమం భారతదేశంలో భూమి కోసం అనేక విప్లవాలు పుట్టుకొచ్చాయి. ఆ విప్లవ విప్లవ దారిలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ వేల ఎకరాలని పేదలకు పంచిపెట్టినటువంటి ఘనత కమ్యూనిస్టు పార్టీలకే దక్కింది. అది బూర్జువా పార్టీలకు ఏ ఏ పార్టీలకు కూడా లేదు. కాబట్టి ఆ భూమి కోసం ఈరోజు చాలామంది అమరులయ్యారు. కాబట్టి వారందరినీ స్మరించుకుంటూ వారి ఆశయాల సాధనకై మనమందరం కొనసాగాలని చెప్పేసి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.